అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహానాడు కార్యక్రమాన్ని కడపలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కడపలో ఏర్పాటు చేసినందుకు ముందుగా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మహానాడు శుభాకాంక్షలు. కడప జిల్లా ప్రజల తరపున, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉండా. మరి ఈరోజు ముందుగా నాకు ఇచ్చిన ఈ నీటిపారుదల సాగునీటి ప్రాజెక్టుల తీర్మానం పైన మాట్లాడే ముందు ఒక రెండు విషయాలు. ఒకటి, ఈరోజు కడపలో ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా 43 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ గారి జయంతిని అధికార కార్యక్రమంగా ఈ కడపలో జరుగుతున్న మహానాడులో పార్టీ అధ్యక్షులు అధికారికంగా ప్రకటింపజేసినందుకు ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కడప జిల్లా అంటే ఒక పవిత్రత ఉంది. దేవుని కడప, తొలి గడప దేవుని కడప. తిరుమలకు పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా కడప దేవుని కడపను దర్శనం చేసుకొని తిరుపతి కొండపైకి పోతారనేది చరిత్ర నుంచి వస్తున్న నానుడి. మరి దాన్ని సాంప్రదాయాలను అన్నిటినీ ప్రజల మనోభావాలను, ఎమోషన్స్ను గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారు ఈరోజు వైఎస్ఆర్ జిల్లాను మళ్ళీ వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేయడం మనమందరం కూడా కడప జిల్లా ప్రజలమందరం కూడా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. మరి ఈరోజు రాష్ట్రంలో రాయలసీమ రైతాంగ గురించి కానీ, ఈ ప్రాంతంలో సాగునీటి తాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కానీ ఆలోచన చేసిన మొట్టమొదటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 82లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ ప్రజల సాగునీటి తాగునీటి దాహార్తిని తీర్చడానికి అన్న ఎన్టీఆర్ గారు తెలుగుగంగ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే, హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టులు, అదేవిధంగా కేసీ కెనాల్ మోడరైజేషను, ఎస్ఆర్బీసీ కానీ ఈ ప్రాజెక్టులన్నీ కూడా మన అధ్యక్షులు, జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా ముందుకు తీసుకుపోయిన పరిస్థితులు. మరి ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టు అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో 3,800 కోట్లతో పూర్తిగా 565 కిలోమీటర్లను మోడర్నైజ్ చేసుకున్న పరిస్థితులు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ చూడాల్సిందిగా నేను కోరుతా ఉండా. 2014 నుంచి 19 మధ్య కాలంలో ఈ సాగునీటి నిర్మాణాలకు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే, ఆ తర్వాత వచ్చిన 19 నుంచి 24 మధ్య కాలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూతూ మంత్రంగా 20,000 కోట్లు ఖర్చు చేసి 18,000 కోట్లు అప్పు 18,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పనులు ముందుకు పోకుండా నీటిపారుదల వ్యవస్థను పూర్తిగా రాయలసీమ నీటిపారుదల వ్యవస్థనంతా కూడా నాశనం చేసిన పరిస్థితిని మనమంతా కూడా గత 5 సంవత్సరాల్లో చూసాం. మరి రాష్ట్రానికి జీవనాడిగా భావిస్తున్నటువంటి పోలవరం ప్రాజెక్టు నిజంగా ఈ ప్రాజెక్టు పూర్తయితే ఇది రాయలసీమకు గుండెకాయ లాంటి పోలవరం ప్రాజెక్టు అనే విషయాన్ని మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఆ ప్రాజెక్టులో వచ్చే 200 టీఎంసీ నీటిని కృష్ణా బ్యారేజ్ ద్వారా డెల్టాకు తరలిస్తే కృష్ణా జలాలకు వచ్చే ప్రతి శ్రీశైలంకి వచ్చే నీరు ప్రతి చుక్క కూడా రాయలసీమకు మళ్ళించి రాయలసీమను అన్ని రకాలుగా సాగునీరు తాగునీరు అందించాలనే ఒక పెద్ద పట్టుదలతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 72% పోలవరం ప్రాజెక్టును అప్పటి ప్రభుత్వంలో పూర్తి చేస్తే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సర్వనాశనం చేసి కట్టిన డయాఫ్రమ్ వాల్ను కూడా నాశనం చేసిన విషయాన్ని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉండా. అదేవిధంగా గతంలో 2014 నుంచి 19 కాలంలో కడప జిల్లా విషయానికి వస్తే, 2019 నుంచి 24 మధ్య గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అనేక రకాలుగా 10-12 వేల కోట్ల రూపాయలతో జీవోలు ఇచ్చి అనేక ప్రాజెక్టులను శాంక్షన్ చేస్తే, టెంకాయలు కొడితే ఒక్క ప్రాజెక్టు కూడా 1 కోటి రూపాయలు కూడా పని ప్రారంభించిన పాపాన పోలే. మరి 2014లో ఇదే మన ముఖ్యమంత్రి గారు పులివెందల్లో చీనీ చెట్లు ఎండిపోతున్నాయి సార్ అని చెప్పి రైతాంగం అంతా మన ముఖ్యమంత్రి గారికి 2014లో మొరపెట్టుకుంటే అప్పటికప్పుడు హెచ్ఎల్సి నుంచి నీళ్ళు ఇచ్చి చిత్రావతికి చీనీ చెట్లను కాపాడిన మన ప్రభుత్వం పులివెందులకు నీళ్ళు ఎవరైనా ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి దయతో పులివెందులకు నీళ్ళు ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తా ఉంటా. ఏ చీనీ చెట్టును అడిగినా ఏ 2014 నుంచి 19లో అధికారంలో ఉన్నప్పుడు గండికోట ప్రాజెక్టును పూర్తి చేసి సిబిఆర్కు, చిత్రావతికి, పైడిపాలెం ప్రాజెక్టులు పూర్తి చేసి పులివెందులకు నీళ్ళిచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం అంది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగిన విషయం మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలా. ప్రతి చీను చెట్టును అడిగినా పులివెందుల్లో చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చారని చెప్తారు. ప్రతి అరటి చెట్టును అడిగినా తరచి అడిగితే కూడా ఈ చెట్టు కూడా చెబుతుంది పులివెందుల్లో నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారని. మరి 50 సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులుగా ఉన్న ఈ పులివెందుల పెద్ద మనుషులు వైఎస్ కుటుంబాన్ని నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉండా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు 50 సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉండారు పులివెందుల్లో. ఈ రోజుకు కూడా సాగునీటికు మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో పైడిపాలెంలో మేము నీళ్ళు ఇస్తే డిస్ట్రిబ్యూటరీ పనులు కూడా పూర్తి చేయలేక రైతాంగానికి నీళ్ళు లేకపోయిన పరిస్థితిని మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలని చెప్తా ఉండా. పూర్తిగా కడప జిల్లా మీద నమ్మకం లేక కడప జిల్లా ప్రజలతో ఓట్లు వేయించుకొని కడప జిల్లా ప్రజలను మోసం చేసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉండా. ఇందాక మన ఎంపీ గారు కేంద్ర మంత్రి చెప్తా ఉన్నాడు, రాయలసీమ రతనాల సీమ, రాగాల సీమ, అనురాగాల సీమ అని. ఇది వాస్తవం. రాయలసీమ ప్రజలు అనురాగాల మనుషులు. అందుకే ఆ అనురాగానికి కృతజ్ఞత చెప్పేదానికే 52 సీట్లున్న రాయలసీమలో 45 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇస్తే ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో 7 సీట్లు ఇచ్చారని మన ముఖ్యమంత్రి గారు, మన యువనేత నారా లోకేష్ గారు మహానాడును కడపకు తెచ్చారు. కడప ప్రజల కోసం, కడప ప్రజలను గౌరవించడానికి, రాయలసీమ ప్రజల గౌరవార్థం ఈ మహానాడుని ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు ఎక్కడో మీడియాలో చూసా, చంద్రబాబు నాయుడు గారు మహానాడు పెట్టి ఏదో కడపలో పెట్టి ఫోజులు కొడుతున్నారని. అయ్యా అవసరమైతే వచ్చే మహానాడు పులివెందుల్లో కూడా పెట్టేదానికి ఈ తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ సిద్ధంగా ఉండారా? అవసరమైతే పులివెందుల్లో మహానాడు పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో మహానాడు పెట్టి వణుకు పుట్టేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలిపిస్తా ఉండా. మరి ఈ సందర్భంగా సాగునీటి ప్రాజెక్ట్ అన్నీ కూడా ఏదైతే ఈ 42, 43 సంవత్సరాల్లో Teluguganga project, Handrineeva, Galeru Nagari, KC canal modernisation, SRBC ప్రాజెక్టులు, మిగిలిన మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా పూర్తి చేసింది, మొదలు పెట్టింది, బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేసేది కూడా ఒక్క తెలుగుదేశం హయాంలో. అది చంద్రబాబు నాయుడు గారి రాయలసీమ పట్ల, రైతాంగం పట్ల నిరంతరం చెప్తుండేవాడు, హార్టికల్చర్ హబ్ చేస్తాం రాయలసీమనని. ఆ పట్టుదలతోనే ఈరోజు రాయలసీమకు అన్ని రకాలుగా కూడా మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, మన నాయకుడిని ఈరోజు కొప్పర్తిలో ఇండస్ట్రియల్ హబ్బు, ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్బు, మరి ఇవన్నీ కూడా రాయలసీమ కోసం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉండా. రాయలసీమ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమలో 23 సంవత్సరాలుగా అధికారం ఉన్న సమయంలో అభివృద్ధి ఎక్కువ జరిగిందా? వైఎస్ కుటుంబం 10 సంవత్సరాలు ఈ రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది, ఎక్కువ చేసిందా? దీని మీద ఒక డిబేట్కు సవాల్ విసురుతున్న వైఎస్ఆర్ వాళ్ళకు, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ గ్యాంగుకు రాయలసీమ అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉండా. అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 16 సంవత్సరాలుగా ఆయన అధికారంలో ఉండగా జరిగిన ఈ అభివృద్ధికి అంతా కూడా ఒక చర్చ జరగాల, ప్రజలకు తెలియాల. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే అదంతా కూడా రాయలసీమ కోసం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. చివరిగా ఒక్క మాట, ఈరోజు 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఏదైతే అన్న ఎన్టీఆర్ గారు ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో, 30 సంవత్సరాలుగా మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఆత్మవిశ్వాసంతో ముందుకొస్తున్నారు. ఈరోజు 43 సంవత్సరాల తర్వాత మన యువనేత ఆత్మస్థైర్యాన్ని ప్రజల్లో నింపుతున్నాడనే విషయాన్ని మరొక్కసారి నేను తెలియజేస్తా ఉండా. ఈ యువనేత నేను ముందు నుంచి చెప్తా ఉండా, 2057లో 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ సమావేశాన్ని మన యువనేత అధ్యక్షుడిగా జరగాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి కూడా ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ మహాసభ కోరుకుంటా ఉందని చెప్పి అందరూ కూడా తప్పట్లు హర్షధ్వానాలతో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా లోకేష్ గారికి కడపలో మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం మా కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జిల్లా పార్టీ, అదేవిధంగా మా గౌరవ కడప జిల్లా శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు వాళ్ళందరి తరపున అధ్యక్షుల వారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై హింద్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.